Welcome to Bird Media. నేను మీ ఆర్కే. ఇటీవల కాలంలో ప్రమోషన్ల కోసం సినిమాని లేపడానికి స్టార్లు ఇస్తున్న స్టేట్మెంట్లు మేలు చేస్తున్నాయా లేకపోతే వాళ్ళకి చేటు చేస్తున్నాయా? ఈ టాపిక్ ఈ మధ్య ఎక్కువైంది. ముఖ్యంగా ఈ మధ్య కొన్ని సినిమాల్లో కొంతమంది హీరోలు వాళ్ళు ఇస్తున్నటువంటి స్టేట్మెంట్లు అయితే నిజంగా సినిమాని హైప్ చేసేదానికి వాళ్ళు పడుతున్న తాపత్రయంలాగా ఉంది. భారీ బడ్జెట్ సినిమాలు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు, కానీ సినిమా రిజల్ట్కి వచ్చేసరికి బొక్కా బోర్లా పడినటువంటి సినిమాలు చాలా ఉన్నాయి. కానీ ఈలోపు వాళ్ళ మార్కెట్ కంప్లీట్ చేసుకుంటే సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతే, సినిమా రిలీజ్కి ముందే మార్కెటింగ్ అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ మార్కెటింగ్ కానీ చేసేసారంటే సినిమా సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి కాస్త నిశ్చింతగా ఉండొచ్చు. అంటే సినిమా ఫలితంతో సంబంధం లేకుండా ఆ ప్రొడ్యూసర్ మాత్రం సేఫ్ జోన్లోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవాలంటే ఇక్కడ ఉన్నటువంటి తారలు ఎవరైతే ఉంటారో, స్టార్డమ్ ఉన్నటువంటి తారలు వాళ్ళు ఎంచుకొని ఉంటారు కదా తారాగారన్ని, వాళ్ళందరూ కూడా సినిమా మీద ఎక్కువ హైప్ క్రియేట్ చేయాలి. అప్పుడే సగటు ప్రేక్షకుడు దాని మీద ఒక అంచనాతో వెళ్తాడు. లేదనుకోండి సినిమా ఎంత ఎక్కువ ప్రమోషన్ చేస్తే ఓపెనింగ్ కలెక్షన్స్ అన్నీ వస్తాయి. దానికోసమే వీళ్ళ తాపత్రయం అంతా. రీసెంట్గా కొన్ని సినిమాల్లో కూడా చూస్తున్నాం అనమాట మనం, హీరోలు ఆ హైప్ పెంచడానికి కొంతమంది కాలర్లు ఎగరేస్తుంటారు, కొంతమంది తొడలు కొడుతుంటారు, కొంతమంది అయితే జబ్బలు జరుస్తుంటారు, కొంతమంది అయితే వాళ్ళకి తోచినటువంటి, అంటే ఇక్కడ ఒకరు కాలర్ ఎగరేశారనో తొడలు కొట్టారనో తప్పు పట్టట్లేదు, అంటే సినిమాకి మీద వాళ్ళకున్న కాన్ఫిడెంట్ అది. కాకపోతే దీనివల్ల ప్రేక్షకులు అనే వాళ్ళు చాలా హైప్ క్రియేట్ చేసుకుంటున్నారు సినిమా మీద. తమ హీరో ఈ విధంగా ఇంత ప్రమోషన్ ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడంటే ఖచ్చితంగా ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది, లేదా వందల కోట్లు కలెక్షన్లు వసూలు చేస్తుందంటూ వీళ్ళల్లో వీళ్ళు హీరోలు వాళ్ళ అభిమానులు డిఫరెంట్ డిఫరెంట్ హీరోలు ఉంటారు కదా, అలాగే ఒకే టైంకి 2-3 సినిమాలు రిలీజ్ అవుతుంటాయి, వాళ్ళు వాళ్ళు హైప్ క్రియేట్ చేసుకుంటారు సినిమా మీద. ఇలాగా ప్రీ రిలీజ్ ఈవెంట్లలో ముఖ్యంగా కనపడుతుంటుంది. ఎందుకంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటే సినిమా ఇంకా 1 వీక్ లోపు లేదా 2-3 రోజులు ముందు కానీ ఇటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లు జరుగుతుంటాయి. ఇందులో ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అసలు ఈ మధ్య అంటే నిన్నటి కాక మొన్న ఒక 2 days back release అయిన 2 సినిమాలకు సంబంధించి అటు కూలీ కావచ్చు, ఇటు War 2 కాదు. ఈ War 2లో అయితే ఇటు హృతిక్ రోషన్ అటు Jr NTR వీళ్ళిద్దరు కూడా కాలర్లు ఎగరేసి మరీ ప్రమోషన్ చేశారు. ఆ సినిమా మీద తమకున్న నమ్మకాన్ని నిరూపించుకున్నారు. ప్రేక్షకుల్ని థియేటర్కి రాబట్టుకునేటటువంటి ప్రయత్నాలు చేశాడు. ఇక దర్శకుడు అయాన్ ముఖర్జీని ఆకాశానికి ఎత్తుతూ వన్ ఆఫ్ the best మూవీగా డైరెక్టర్గా చరిత్రలో నిలిచిపోతాడు అనే రేంజ్లో ఎలివేషన్ కూడా ఇచ్చారు. సరే, దీనికి తోడు నిర్మాత నాగవంశీ అయితే War 2 అద్భుతంగా అనిపించకపోతే ఇకపై నేను నన్ను, నా జడ్జిమెంట్ని నమ్మొద్దు అంటూ ఆయన ఒక రేంజ్లో చెప్పాడు. హిందీ కన్నా ఒక్క రూపాయి అయినా ఎక్కువ రావాలని పిలిపించారు. తీరా చూస్తే War 2 అయితే కలెక్షన్ల విషయంలో పర్ఫార్మెన్స్ అనేది బయటపడుతుంది. ఇక ఉన్నాయి కదా సోషల్ మీడియా వేదికగా కూడా చాలా చర్చలు జరిగాయి. బుక్ my షోలో మంచి ట్రెండింగ్ ఉన్నప్పటికీ ఇది ఇండిపెండెన్స్ డే సెలవు కాబట్టి నార్త్ ఇండియన్స్ అయితే దీనికే ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇక సయారా సునామీ తర్వాత బాలీవుడ్లో ఒక్కటంటే ఒక్క యూవీ కనీస స్థాయిలో ఆడియన్స్ని ఆకర్షించుకోలేదు. దడక్ 2 చూడొచ్చు, సన్ ఆఫ్ సర్దార్ 2 దారుణంగా పడిపోయాయి. ఇక War 2 పరిస్థితి ఇది. దీంతో థియేటర్ ఎంటర్టైన్మెంట్ కోసం హాలిడే రోజు బాగున్నా బాగా లేకున్నా War 2 ఒక్కటే అచ్చాయిస్ అయింది. కానీ తెలుగు రాష్ట్రాల సంగతి చూద్దాం. దీంట్లో మాత్రం పరిస్థితి అంత సానుకూలంగా లేదని చెప్పాలి. ఓపెనింగ్ డే రోజు రికార్డు ఆశించిన తారక అభిమానులకు కొంచెం నిరాశే అని చెప్పుకోవాలి. కానీ నెక్స్ట్ వీకెండ్ కాబట్టి, శని ఆదివారాలు వీకెండ్స్ కాబట్టి పుంజుకునే అవకాశం ఉంది. ఇక స్టేట్మెంట్ల విషయానికి వద్దాం. అంటే సినిమా పరిస్థితి ఎలా ఉన్నా కానీ స్టేట్మెంట్ల విషయానికి వస్తే అర్జున్ సన్నా వైజయంతి ఈవెంట్లో కూడా జూనియర్ ఎన్టీఆర్ అన్న కళ్యాణ్ రామ్ కూడా ఇలాగే కాలర్ ఎగరేశారు. మరి ఆ సినిమా వాళ్ళకి నిరుత్సాహాన్ని కలిగించిందనే చెప్పాలంటే. దీంతో ఫ్యాన్స్ అయితే ఒకటే కోరుతున్నారు, సక్సెస్ అయ్యాక ఎన్నన్నా చెల్లుతుంది, కానీ అతిశయక్తితో ప్రీ రిలీజ్లో ఇస్తున్న స్పీచ్లు అయితే యాంటీ ఫ్యాన్స్కి కాస్త అవకాశం ఇస్తున్నాయి. అంటే ఇది ఫ్యాన్స్కి మధ్య కొంచెం ఇబ్బందికర పరిస్థితే. ఎందుకంటే మీ హీరో ఇలా చెప్పాడు, ఇలా జరిగింది, మీ హీరో ఇలా చెప్పాడు, ఇలా జరిగిందంటూ ఒకరిపై ఒకరు కామెంట్స్ చేసుకుంటూ నాలుగు ఎక్కువ తక్కువ మాటలు మాట్లాడుకుంటూ గొడవలు పడి తలల పగల కొట్టుకొని దెబ్బలు తగిలి ఇట్లాంటి పరిస్థితులన్నీ ఉన్నాయి. కాబట్టి హీరోలు ప్రమోషన్స్లో చెప్పొచ్చు, కానీ అది సినిమా మీద ఉన్నటువంటి హైప్ని చాలా పెంచుతుంది. అప్పుడు ఆడియన్స్ ఏమాత్రం చిన్న అంచనా అందుకోకపోయినా కానీ వాళ్ళు చాలా డిసప్పాయింట్ అవుతారు. ఇది నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా డిసప్పాయింట్ అవుతారు. ఇంతకుముందు సినిమాల్లో కూడా మనం చూసాం ఈ విధంగా డిసప్పాయింట్ అవుతారు. కాబట్టి ఎలివేషన్స్ ఇస్తున్నారు, కానీ నేనేదో ఒక్క War 2 అనో కూలీ అనో ఇంకోటనో ఇంకోటనో ఏ హీరోకి పరిమితం చెప్పట్లేదు. కాకపోతే ఫ్యాన్స్లో హైప్ క్రియేట్ చేస్తున్నారు, బాగానే ఉంది. కానీ సినిమా అటు ఇటు అయితే మాత్రం ఫ్యాన్స్ కూడా చాలా నిరాశ ఉంటున్నారు. కాబట్టి సినిమా కథకి సంబంధించి ప్రమోషన్ ఇవ్వండి, అలాగే నటీనటులు ఏ విధంగా నటించారనే దాని మీద ప్రమోషన్ ఇవ్వండి. అంతేగాని ప్రీ రిలీజ్కి ముందే ఫైనల్గా జడ్జిమెంట్ ఇవ్వాల్సింది మాత్రం అభిమానులు, ప్రేక్షకులు. వాళ్ళు అది రిలీజ్ చేసిన రోజు ఆఫ్టర్ సక్సెస్ మీట్లో కాలర్ ఎగరేస్తే చాలా బాగుంటుంది. ఇదే మేము కోరుకునేది కూడా, సగటు అభిమాని కోరుకున్నా, ప్రేక్షకుడు కోరుకున్నా. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి. చూస్తూనే ఉండండి birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.